నర్మదా ఆడియో సిరీస్కి స్వాగతం. నేను మీ Narmada Aeshala. నేను రాసిన ఈ హృద్యమైన ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం 43. ఏం జరిగింది? దాన్నెందుకు హాస్పిటల్ తీసుకొని వచ్చారు? నేనున్నంతసేపు బాగానే ఉంది కదా? ఈ లోపు ఏం మాయరోగం ముంచుకొచ్చింది? గంభీర స్వరంతో అన్న అతడు, భార్య అని కాదు కదా, కనీసం సాటి మనిషి అన్న గౌరవం కూడా ఆమెకు ఇవ్వలేదు. ఎందుకింత హడావిడి చేస్తున్నారు? చాలా నెగ్లెక్ట్గా మాట్లాడుతూ హాస్పిటల్ లోపలికి వచ్చాడు మేఘ్. అతను ఇంత రఫ్గా మాట్లాడతాడని ఊహించని శౌర్యకు అతని మీద చాలా కోపం వచ్చింది. నడుస్తున్నవాడు కాస్త ఆగి అతన్ని గుర్రుగా చూశాడు. ఒకవైపు నీ భార్య సుసైడ్ అటెంప్ట్ చేస్తే నీకు ఇలా ఎలా మాట్లాడాలనిపిస్తోంది? అన్నాడు కోపంతో. అతని ముఖం జేవురించింది. అలాగా? ఇంతకీ ఉందా? పోయిందా? కొంచెం కూడా జాలి దయ అన్నది లేకుండా వెటకారమాడాడు. ఆమె ఇలా చేసుకున్నందుకు అతనిలో కించెత్తు బాధ కూడా కనిపించలేదు. శౌర్యకి మేఘని కొట్టాలి అన్నంత కోపం వచ్చింది. ఒరేయ్, అసలు నువ్వు మనిషివేనా? మానవత్వం అంటూ కొంచెమైనా ఉందా? నీ భార్య సూసైడ్ అటెంప్ట్ చేసింది అంటే బాధపడాల్సింది పోయి ఇలా మాట్లాడుతున్నావు. అసలు నువ్వు ఒకప్పటి నా స్నేహితుడివేనా? ఛ! బాధతో అంటుంటే అతని కంఠం వణికింది. అదే ప్రశ్న నేను నిన్ను అడుగుతున్నాను. నువ్వు నా ఒక్కప్పటి స్నేహితుడివేనా? అలా అయితే ఇలా ఎవరికోసమో నన్ను నిలదీయవు. నా మనసు నొచ్చుకునేలా మాట్లాడవు కదా? ఆవేశపడ్డాడు మేఘ్. అలా వాళ్ళు మాట్లాడుతూ వేగంగా అడుగులు కదపడంతో ఉర్వికి ట్రీట్మెంట్ ఇస్తున్న ఐసీయూ గది దగ్గరికి వచ్చారు. అక్కడ రమ్యను చూసి గతుక్కుమన్నాడు మేఘ్. ఆంటీ, మీరేంటిక్కడ? ఆమెను సూటిగా చూడలేక తన చూపులు మరల్చాడు. ఉర్వి కండిషన్ ఎలా ఉందో తెలిసే వరకు అతనితో ఏమీ మాట్లాడవద్దు అనుకున్న రమ్య మౌనం వహించింది. ఆమెకు మేఘ మీద చాలా కోపంగా ఉంది. నాలుగు తగిలించి చెడామడా తిట్టాలి అనిపిస్తోంది. ఇదే పని శౌర్య చేసి ఉంటే ఈ పాటికి ఆ పని చేసేది. కానీ మేఘ తన కొడుకు కాదు కదా, అందుకని తనను తాను కంట్రోల్ చేసుకుంది. అక్కడే ఉన్న సంపంగిని చూశాడు. ఆమె కళ్ళల్లో ఇంతకుముందు అతని పట్ల అభిమానం, గౌరవం కనిపించేవి. కానీ ఇప్పుడు ఆ స్థానంలో కోపం, ద్వేషం కనిపించాయి. అయినా ఆమె చూపుల్ని లెక్క చేయకుండా, అది ఇలాంటి పిచ్చి పని చేస్తుంటే నువ్వు అక్కడే ఉండి ఉంటావు కదా, ఏం చేశావు? అలా చూస్తూ ఉండకపోతే ఆపాలని తెలియదు? అసహనంతో ఆమె మీద అరిచాడు మేఘ్. అయ్యగారు, ఇందులో నా తప్పేమీ లేదు. నేను వచ్చేసరికి చిన్నమ్మగారు ఇలా చేసుకున్నారు. నేను అక్కడే ఉండి ఉంటే ఇలా చేసుకోనిచ్చేదాన్ని కాదు సంజాయిషీ ఇచ్చుకుంది సంపంగి. ఒక్కమాట పడకుండా సమాధానాలు బాగా దగ్గర పెట్టుకుంటారు మీరు ఆమె అన్నదానికి విసుక్కున్నాడు మేఘ్. ఇంతలో ఐసీయూలో నుండి డాక్టర్ సుధా వస్తూ కనిపించింది. పరుగులాంటి నడకతో అక్కడికి వచ్చిన రమ్య, డాక్టర్ గారు, అమ్మాయికి ఎలా ఉంది? ఆత్రంగా అడిగింది.
పెదవి విరిచి ఇంకా స్పృహ రాలేదు. స్పృహ వస్తే కాని ఏమీ చెప్పలేము అని అక్కడున్న వాళ్ళందర్నీ చూసి ఆ అమ్మాయి భర్త ఎవరు? అంది. అందరి చూపులూ మేఘ్ మీద నిలిచాయి. దాంతో ఆమె ఓ! నువ్వా నా క్యాబిన్ కి రా అని చెప్పి వెళ్ళింది. మేఘ్ శౌర్యని చూశాడు. వెళ్ళు నీతో ఏదైనా చెప్తుందేమో. నేను ఇక్కడే ఉంటాను అనడంతో మేఘ్ డాక్టర్ సుధ క్యాబిన్ కి వచ్చాడు. అలా వచ్చిన అతన్ని చూసి నీ పేరు మేఘ్ కదూ? నువ్వు అనామిక కొడుకువి కదూ? అని అడుగుతూ కనుబొమ్మలు ముడిచింది డాక్టర్ సుధ. అదేంటి ఆంటీ! నన్ను నా పేరుని మర్చిపోయారా? కొత్తవాడిని అడిగినట్టు అడుగుతున్నారు? విస్మయంతో అన్నాడు మేఘ్. ఇది ఇల్లు కాదు నీ ఇష్టం వచ్చినట్టు ఆంటీ అని పిలవడానికి. ఇది హాస్పిటల్ కాబట్టి నన్ను డాక్టర్ గారు అని మర్యాదగా పిలువు అన్న ఆమె అతన్ని కోపంతో చూసింది. అలాగేనని బుద్ధిగా తల ఆడించి ఆమె ముందు ఉన్న కుర్చీలో కూర్చున్నాడు మేఘ్. ఇంతకీ ఆమెకి ఎలా ఉంది? అతనికి అడగాలి అనిపించలేదు. కానీ అడిగాడు. ఆమె చురుగ్గా మేఘ్ ను చూసింది. నా స్నేహితురాలు అనామిక కొడుకు ఇలాంటి పని చేశాడు అంటే నేను నమ్మలేకపోతున్నాను. అందుకే నువ్వు అనామిక కొడుకువి అవునో కాదోనని కన్ఫర్మ్ చేసుకోవడం కోసం నీ వివరాలు అడిగాను. అయితే నువ్వు నా స్నేహితురాలు అనామిక కొడుకువే అన్నమాట అని అదోలా చూసి భారంగా నిట్టూర్చింది సుధ. నీకు పెళ్ళెప్పుడైంది? నేను మీ అమ్మకి స్నేహితురాల్ని కదా! అయినా అనామిక నాకు చెప్పనేలేదు. పెళ్ళికి పిలవనేలేదు కించెత్తు బాధతో అడిగింది. మా పెళ్ళి అమ్మ చేతుల మీదుగా జరగలేదు. తను అమెరికా వెళ్ళిన తర్వాత అనుకోని పరిస్థితుల్లో నేను ఈమెను పెళ్ళి చేసుకున్నాను. అందుకే ఈ విషయం మీకు తెలీదు. మేము రిసెప్షన్ కూడా చేసుకోలేదు. కాబట్టి మీతో సహా ఈ విషయం ఎవరికీ చెప్పలేదు అని ఎటో చూశాడు. ఓ! అలాగా! అయితే మీది లవ్ మ్యారేజా? అడుగుతుంటే కుతూహలంతో ఆమె కళ్ళు చిన్నవయ్యాయి. కాదని తల అడ్డంగా ఊపిన మేఘ్ చెప్పాను కదా డాక్టర్ గారూ! అనుకోకుండా పెళ్ళి చేసుకోవాల్సి వచ్చిందని వస్తున్న విసుగుని పెదాలు బిగించి ఆపాడు. తల పంకించిన ఆమె అయితే మీకు పెళ్ళై ఎన్ని నెలలయింది? ఆరాగా అడిగింది. 3 నెలల పైమాటే. అయినా ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు? పేషెంట్ ఎలా ఉందో ఏమిటో కానీ పోలీసులు అడిగినట్టుగా ఈ ఇంటరాగేషన్ ఏంటి? చిరాకు పడ్డాడు మేఘ్. పోలీసులైతే ఇంత కూల్ గా అడగరు మిస్టర్ మేఘ్. వాళ్ళ రూటే సపరేటుగా ఉంటుంది. నేను డాక్టర్ని కాబట్టి ఇంత కూల్ గా అడుగుతున్నాను. అది కూడా నువ్వు నా స్నేహితురాలి కొడుకువి కాబట్టి. లేదంటే ఈ పాటికి పోలీసులకు ఇన్ ఫామ్ చేసేదాన్ని. వాళ్ళు వచ్చి నిన్ను స్టేషన్ కి తీసుకువెళ్ళి వాళ్ళ పద్ధతిలో అడిగేవారు. నాకు ఈ శ్రమ తప్పేది అని అతని మీద ఆవేశపడింది. పోలీసులా? ఎందుకు? తెల్లముఖం వేశాడు మేఘ్.
ఎందుకో నీకు తెలియదా? ఆమె సీరియస్ అయింది. నాకెలా తెలుస్తుంది? బిక్కమొఖం వేశాడు మేఘ్. అవునులే, నీకు భార్యని హింసించడం తప్ప ఇంకేం తెలుసు? అసలే నోట్లో వేలు పెడితే కొరకనంత అమాయకుడివి అతన్ని ఎగతాళి చేసింది సుధ. ఎందుకు మీరు నాతో ఇంత రఫ్ గా మాట్లాడుతున్నారు? నేనేం తప్పు చేశానని నన్ను అవహేళన చేస్తున్నారు? ఉక్రోషపడ్డాడు మేఘ్. ఎందుకా? నువ్వు నీ భార్యని మానసికంగా, శారీరకంగా హింసించి ఆత్మహత్య చేసుకునేలా ప్రేరేపించినందుకు. ఇన్ డైరెక్ట్ గా ఆమె చావుకి కారకుడివి అయినందుకు అంటుంటే ఆమె కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. నేనేమీ ఆమెను హింసించలేదు డాక్టర్ గారూ! మీరనవసరంగా నా మీద అభాండాలు వేస్తున్నారు అతనికి రోషం పొడుచుకొచ్చింది. అతని తెల్లని ముఖం క్రోధంతో కందగడ్డలా మారింది. నువ్విలా నామీద కోపగించుకోవడం వల్ల నీకు వచ్చే లాభం కానీ, నాకు వచ్చే నష్టం కానీ ఏమీ లేదు మేఘ్. నేనేమీ నీ మీద నిందలు వేయడం లేదు. నీ భార్య ఒంటిమీద ఉన్న గాయాలను చూసి అంటున్నాను. అయినా నీ భార్య అంటే నీకిష్టం లేనప్పుడు తనను ఎందుకు పెళ్ళి చేసుకున్నట్టు? విస్మయంతో అడిగిన ఆమెకి ఇందాక మేఘ్ చెప్పింది గుర్తుకు వచ్చి ఓ! నువ్విందాక అన్నావు కదా అనుకోని పరిస్థితుల్లో చేసుకున్నానని. సరే ఏ పరిస్థితిలో చేసుకున్నా తను అంటే ఇష్టం లేనప్పుడు తనకు దూరంగా ఉండవచ్చు కదా? అలా దగ్గరికి తీసుకుని ఇంత పైశాచికంగా హింసించాలా? ఆమె చెస్ట్ పై నీ పంటిగాట్లు ఎంత లోతుగా దిగాయో తెలుసా? ఎలా తెలుస్తుందిలే వాటిని చూస్తే కదా నువ్వు ఎంత కసిగా కొరికి ఉంటావో నీకు తెలిసేది ఆమె కోపాన్ని కంట్రోల్ చేసుకుని సాధ్యమైనంత సౌమ్యంగా అన్నది. కానీ అతనికి ఆమె మాటల్లో వ్యంగ్యం పాళ్ళు ఎక్కువగా వినిపించాయి. ఆమెతో వాదనకి దిగాలని ఉన్నా ఆ పని చెయ్యలేదు అతడు. ఆమె చెప్పేది వింటూ మౌనంగా ఉన్నాడు. సరే ఇది వదిలెయ్. ఆమె అంటే ఇష్టం ఉన్నా లేకున్నా ఓ భర్తగా నీ కోరిక తీర్చుకోవడానికి ఆమెను ఎప్పుడైనా అనుభవించావా? అనగానే అతడు చురుగ్గా సుధ కళ్ళల్లోకి చూశాడు. అతని చూపుకి ఆమె తడబడింది. నా ఉద్దేశ్యం మీ ఇద్దరికీ ఫస్ట్ నైట్ అయిందా అని చిన్నగా అన్నది. మీరెందుకు ఇలాంటి చెత్త ప్రశ్నలు వేస్తున్నారు? అన్న అతడు ముఖం గండుగా పెట్టాడు. ఎందుకు అడుగుతున్నానో నీకు తెలియదా? తెలుసుకోలేనంత చిన్నపిల్లాడివేమీ కాదు కదా? అన్న ఆమె అదోలా నవ్వింది. ఆమె మాటలు అతనికి విసుగు పుట్టిస్తున్నాయి. అయినా సహనాన్ని కోల్పోవడం లేదు అతడు. తనను తాను ఎంత కంట్రోల్ చేసుకోగలడో అంత కంట్రోల్ చేసుకుంటున్నాడు. కోపాన్ని పంటి బిగువున ఆపి మీరిలా డొంకతిరుగుడుగా ఎందుకు మాట్లాడుతున్నారు? అలా కాకుండా మీరు చెప్పాలనుకున్నది ఏమిటో సూటిగా, స్పష్టంగా చెప్పండి అన్నాడు. అలాగేనని ఆమె తల ఆడించి ఆమెని పరీక్షించినప్పుడు ఆమె వర్జిన్ అని తెలిసింది. కానీ ఆమె ఒంటిమీద నీ పంటిగాట్లు పచ్చిగా చెప్పాలి అంటే నీ ముద్దుల ముద్రలు కనిపించాయి. వాటిని చూసి ఇది ఎలా సాధ్యం? అనుకున్నాను. అందుకే చిన్న క్లారిటీ కోసం అంతే అడిగాను. నువ్వు ఆమెను అనుభవించావో లేదో తెలుసుకుందామని అడిగాను అన్న సుధ మేఘ్ ముఖంపై వేగంగా మారుతున్న భావాలను గమనించసాగింది. ఆమె చెప్పింది విన్న మేఘ్ ఆమె వర్జినా? అన్నాడు ఆశ్చర్యంతో నోరెళ్ళబెట్టాడు.
ఏ కాదనుకున్నావా? ఆ అనుమానంతో ఆమెను హింసించావా? ఎందుకంటే ఈ మధ్య ఇలాంటి సైకోలు ఎక్కువయ్యారు కదా సుధ అనడంతో కాదని తల అడ్డంగా ఊపాడు మేఘ్. కానీ అతని మనసులో ఏదో ఒక మూల ఈ డౌట్ ఉన్నమాట మాత్రం వాస్తవం. ఎందుకంటే అన్నోన్ పర్సన్ అయిన తనతో అర్ధనగ్నంగా తన పక్కన పడుకొని ఉన్న ఫోటోలు చూడ్డం వల్ల ఏర్పడిన అనుమానం అది. నీకు అనుమానం లేనప్పుడు, రీజన్ ఇది కానప్పుడు మరి మీ ఇద్దరి మధ్య గొడవ ఎందుకు వచ్చింది? సరే భార్యాభర్తలన్నాక ఏదో ఒక తగువు వస్తూనే ఉంటుంది. తగువులాడుకుంటూనే ఉంటారు. ఇదంతా కామన్. కానీ నువ్వామెను పశువుకన్నా హీనంగా కొట్టావు చూడు. అలా కొట్టడానికి కారణమేమిటి? అని అతన్ని సూటిగా అడుగుతూ నిలదీసింది డాక్టర్ సుధ. మీరు అన్నట్టుగా నేను సైకోని కాను. మామూలు మనిషిని అంటూ చిన్నపిల్లాడిలా బుంగమూతి పెట్టాడు మేఘ్. అలాగా సైడ్ స్మైల్ ఇచ్చిన ఆమె మరి నీ భార్య ఆ స్థితిలో ఉండడానికి కారణమేమిటో దీర్ఘం తీసింది. కారణం లేకుండా ఎవరూ ఎవరినీ ఏమీ అనరు కదా! అలాగే నేను కూడా ఆమెను కొట్టడానికి పెద్ద కారణం ఉంది. కానీ నేనిప్పుడు మీతో అదేమిటో చెప్పలేను. చెప్తే మీరు కూడా నాలాగా నా భార్యని అసహ్యించుకుంటారు. అది నాకిష్టం లేదు అన్న అతడు ఎటో చూశాడు. ఓ అలాగా! అయితే ఆ రీజనేంటో నేను తప్పక తెలుసుకోవాలి. నేను నీ భార్యను అసహ్యించుకుంటానో, మెచ్చుకుంటానో ఆ విషయం పక్కన పెట్టి అసలేం జరిగిందో అది చెప్తే చాలు అంది. చెప్పాను కదా డాక్టర్ గారూ! నేను చెప్పలేనని. మళ్ళీ మళ్ళీ అదే ప్రశ్న వేస్తే ఎలా? ఆమెను విసుక్కున్నాడు. ఇంతలో సిస్టర్ వచ్చి డాక్టర్ గారూ! ఆ అమ్మాయికి స్పృహ వచ్చింది. మీరు ఒకసారి వచ్చి చూడండి అని చెప్పి వెళ్ళింది. నీ అదృష్టం బాగుంది మేడమ్. అందుకే మేఘ్ అందుకే నీ భార్యకి స్పృహ వచ్చింది. తను కనక పోయి ఉంటే నువ్వు కటకటాల వెనక ఉండేవాడివి అని అతన్ని తిరస్కార భావంతో చూసి ఉర్విని చూడ్డానికి ఐసీయూకి వచ్చింది సుధ. చాలా రక్తం పోవడం వల్ల ఉర్వి నీరసంగా ఉంది. ఆమె చావు చివరి అంచు వరకు వెళ్ళి వచ్చిందని ఆమె ముఖం చూస్తే అర్థమైంది. ఇప్పుడు ఎలా ఉంది? ఆమెను అడుగుతూ చెకప్ చేసింది సుధ. సమాధానం చెప్పడానికి కూడా ఓపిక లేని దానిలా చిన్నగా తల ఆడించింది ఉర్వి. ఆమెకు ఏమేమి మందులు ఇవ్వాలో సిస్టర్ కు చెప్పి మరో పేషెంటును చూడ్డానికి వెళ్ళింది సుధ. మేఘ్ ఆమెను కొట్టి, తిట్టి అవమానించినా ఆమెకు తన భర్త మీద ఉన్న ప్రేమతో స్పృహ రాగానే అతన్ని చూడాలి అనిపించింది ఆమెకు. దాంతో ఆమె సిస్టర్ మా వారు వచ్చారా? అంది. ఆమె మాట చాలా లోతుగా రావడంతో సిస్టర్ కు వినిపించలేదు. ఏంటో మరోసారి చెప్పమని అడిగింది ఆమె. చెప్పే ఓపిక లేక చేత్తో సైగ చేసి సిస్టర్ ని తన దగ్గరికి పిలిచి ఆమె చెవిలో తన భర్త గురించి అడిగింది. వచ్చినట్టున్నారు పిలవమంటారా? అంది సిస్టర్. పిలవమని అనాలి అనుకుంది. కానీ ఆయన నీ ముఖం నాకు ఎప్పుడూ చూపించకు అన్నారు కదా! ఇప్పుడు పిలిచి మరీ నా ముఖం ఎలా చూపించను అనుకొని వద్దని తల అడ్డంగా ఊపింది. గదిలో నుండి బయటికి వెళ్ళిన డాక్టర్ సుధ రమ్యతో చెప్పినట్టుంది ఉర్వికి స్పృహ వచ్చిందని.
దాంతో ఆమె ఉర్వి దగ్గరికి వస్తుంటే అమ్మగారూ! నాకూ చూడాలనుంది. నేనూ మీతో వస్తాను అంది సంపంగి. అక్కడే ఉన్న మేఘ్ మాత్రం మొదట నేను వెళ్ళి చూస్తాను అనలేదు. బండలా, మొండిగా కొంచెం కూడా కనికరం లేని వాడిలా అక్కడే నిలబడి ఉన్నాడు. కథ కొనసాగుతుంది. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూడాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. Thank you.